టెంట్ అంటాడేంట్రా?
నీకు అయ్యన్ని అవసరం, బిజినెస్ అవసరమా?
బిజినెస్ ఎంతకీ సార్ చేసే బిజినెస్ ఏంటో?
డ్రగ్స్, మెడిసిన్స్ బావా,
ఓ Reddy labs, Shanta Biotechs.
Biotex లేదు, అయోడెక్స్ కాదు, రోడ్డు మీద డేరాలేసుకుని చేస్తా.
అర్థమైంది. అంటే సెల్ ఫోన్ కంపెనీలు చేసేటట్టు రోడ్ షో అన్నమాట.
దాదాపు అంతే లేదొర.
మార్కెటింగ్. అరే శబా, ముందు నీకు యాడ్ చేయాలంటే మా బావకు అడ్వాన్స్ ఇవ్వాలి.
దాందే ఉంది దొర, తీసుకోండి. కాని బొమ్మ బాగా కనపడాలా. షబ్బా
ఓకే.
చూసావు బావా?
షబ్బా,
అబ్బా అబ్బా అబ్బబ్బబ్బబ్బబ్బ, సింపుల్ సిటీ బావా, సింపుల్ సిటీ అని చెప్పాను కదా.
ఇదేంట్రా ఈ మొఖం? ఈ చిల్ల డబ్బులు మన టీ కొట్టు బాకీ తెరచడానికి కూడా సరిపో. ఇది అడ్వాన్స్ ఏంట్రా?
అబ్బా నీకు మరీ తొందర ఎక్కువ బావా, ఒక్క నిమిషం ఉంటావా? షబ్బా, యాడ్ ఏ స్టైల్లో ఉండాలంటావు?
అది నాన్ చెప్తాను కదా దొరా. అమ్మా షబ్బ షబ్బ షబ్బా. తెత్తారం బత్తారం భవజేజగాలం భువనమేళం గజ్జికి గోళం పాము కురుపులకు వరి బీజాలు తెల్లబట్ట పేన్ కొరుకు రక్తహీనత గజ్జి తామర మూలశంక పచ్చ కామెర్లు తెల్ల కామెర్లు పిత్తం వాతం ఆర్సమొలలకు పసర మందులేస్తాం నాటు మందులిస్తాం. పత్యం లేదు ఇది సత్యం బాబు. షబ్బా
అబ్బా కాన్సెప్ట్ అదిరింది షబ్బా. చూసావు బావా, కాన్సెప్ట్ గా అతనే రెడీ చేసుకున్నాడు. మన క్రియేటివిటీ వాడాల్సిన అవసరమే ఉండదు.
అంటే మీరు అమ్మే మందులు అవన్నమాట.
మీకైతే 10% డిస్కౌంట్ దొర.
ఆహా, మీ బ్రాంచ్ ఆఫీస్ ఎక్కడండి?
అదే బావా, పబ్లిక్ టాయిలెట్స్ సులభ్ కాంప్లెక్స్ దగ్గర పచ్చ కలర్ లో వరి బీజానికి వైద్యం చేయబడును అని అంటించుంటది కదా, ఆ బిజినెస్ బావా అయినది. రేపు పొద్దు నీకు ఏదైనా జరిగినా కూడా ఈయన వైద్యం చేస్తాడు.
అంటే ఆయన ఏం వ్యాపారం చేస్తాడో అంతా నీకు డీటెయిల్ గా ముందు నుంచే తెలుసు అనమాట.
తెలుసా ఏంటి బావా, అసలు ఈ ఐడియా ఇచ్చి తీసుకొచ్చిందే నేను.
అసలు నాకు అంత హెల్ప్ చేయాలని నీకు ఎందుకు అనిపించింది?
అంటే మరి ఆ టీలకి సిగరెట్లకు కూడా నా దగ్గర డబ్బులే వాడేస్తుంటే ఇవి పై ఖర్చులు పనికొస్తాయని తీసుకొచ్చాను బావా.
మీ సోది తర్వాత దొర, తొందరగా నన్ను పంపించండి, యాలయ్యింది.
అది బావా.
పంపిస్తాను రా, నిన్ను ఎక్కడికి పంపించాలో అక్కడికే పంపిస్తాను.
బావా క్లయింట్ బావా.
ఎరా, హిందూజా కంపెనీకి యాడ్స్ చేసుకునే నన్ను తీసుకొచ్చి వరి బీజాలు యాడ్స్ చేసుకునే స్థాయికి దిగజారుస్తావరా నిన్ను?
నా బిజినెస్ మీకు నచ్చలేదా దొరా?
నచ్చడం కాదురా, ఇంకొక నిమిషం నువ్వు ఇక్కడే ఉన్నావు అనుకో, నీ వరి బీజాలకి నువ్వే వైద్యం చేసుకోలేక చస్తావు.
చెప్పా దొరా, ఒక్క నిమిషం మాయమైపోయా.
ఏంటి ఏం పీకుతావు?
షబ్బా.
అయ్యో అయ్యో వెళ్ళిపోయాడా బావా? ఇంకొకసారి ఆలోచించు బావా, వాడు ఎక్కడ ఉంటాడు నాకు తెలుసు, వెళ్ళి తీసుకొచ్చేస్తాను.
తీసుకురావడం కాదురా, ఇంకోసారి ఆడు ఊసెత్తావు అనుకో, నిన్ను ఆడి దగ్గర పంపించేస్తాను. అప్పుడు నువ్వు అవే సులభ కాంప్లెక్స్ దగ్గర కూర్చొని నీ శేష జీవితం గడిపేయాలి.
అబ్బా
నా పేమెంట్ సార్.
నువ్వు మీ ఆవిడికి డైవర్స్ ఇచ్చారా, దరిద్రం వదిలిపోద్ది.
దానికి కూడా చాలా ఖర్చు అవుతుంది సార్.
ఖర్చు అవుద్దా? ఖర్చు అవుద్దా? ఇదిగో ఇది తీసుకో, మొత్తం ఖర్చు చేసుకో, పండుగ చేసుకో.
సార్ ప్రసాదం తీసుకోండి సార్. మీకు ఈ డియో యాడ్ ఓకే అవ్వాలని గుడికి వెళ్ళి పూజ చేయించుకొచ్చాను. మీరు కూడా తీసుకోండి.
మా కంపెనీ అంటే ఎంత భక్తి నీకు.
కంపెనీ అంటే భక్తి కాదు, ఆయనకి లోన్ మీద ఉన్న భయం అలాంటిది.
ఆ యాడ్ ఓకే అయితే నా ఇన్స్టాల్మెంట్ కడతారని నమ్మకం సార్. ఆ నమ్మకం నన్ను నడిపిస్తుంది.
మీరు అదే నమ్మకం మీద ఉండండి. యాడ్ ఓకే అయిపోగానే మీ పేమెంట్ మీకు ఇచ్చేస్తాను.
అబ్బా, పుట్టింటికి వెళ్ళిన భార్య తిరిగి వచ్చినంత ఆనందంగా ఉంది సార్.
మీ లోను లేచిపోయిన పెళ్ళం లాంటిది, తిరిగి రాదండి.
మీరు చెప్పేది ఏంటో నాకు అర్థం కావట్లేదు సార్.
ఆడు చెప్పింది ఆడికి అర్థం అవుతుంది, మీకేం అర్థం అవుద్ది? చూడండి, ఇవాళ ఈ యాడ్ ఓకే అయిపోతే మనకు వచ్చే లాభం ఎంతో తెలుసా?
తెలీదు సార్.
5 లక్షలు.
కానీ నాకు కట్టాల్సిన ఈఎంఐలు 2 లక్షలే కదా సార్.
అంతే కదా.
ఇక్కడ వర్కర్స్ కి ఇవ్వాల్సిన పేమెంట్ 10 లక్షల దాకా ఉంది సార్.
క్లయింట్స్ వెయిట్ చేస్తున్నట్టున్నారు, మనం వెళ్దామా?
సార్ ఈ రోజు నా పెళ్లి రోజు సార్. ఇంటికి తొందరగా రాకపోతే మా ఆవిడ విడాకులు ఇచ్చేస్తానంటుందండి.
ఇక్కడ అదే ప్రాబ్లం సార్. క్లయింట్ వెయిట్ చేస్తున్నారు, మీరు త్వరగా వచ్చండి బాబా.
చూడు బాబు, ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో నీ అమౌంట్ ని క్లియర్ చేసేస్తాను. Okay?
Thank you sir.
Good morning everybody.
Good morning.
Good morning. Shall we start?
Go ahead Pooja.
ఒక హ్యాండ్సమ్ కుర్రాడు తన బాడీ మీద డియో స్ప్రే చేసుకుని బయటికి వచ్చాడు. బాడీ నుంచి ఆ డియోకున్న అద్భుతమైన ఫ్రాగ్రెన్స్ ఎయిర్ లో అలా అలా ట్రావెల్ అవుతోంది. ట్రావెల్ అయి పక్కింటి బెడ్రూమ్ లోకి వెళ్ళింది. బెడ్రూమ్ లో ఉన్న అమ్మాయి వావ్ అని తిరిగి చూసింది. ఆ కుర్రాడు రోడ్డు మీదకొచ్చాడు. వెనక కొన్ని వేల మంది అమ్మాయిలు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఫ్రీజ్ చేశాం. ఈ ప్రపంచంలోని అందమంతా మీ వెంటే పడుతుంది. Axe deo.
Super, excellent.
Thank you sir.
అది చెప్పాల్సిన వాళ్ళు అంతాసిన అటు చూడండి.
వాళ్ళు కూడా అదే చెప్తారా, నమ్మకం.
Nothing special in this concept.
Yeah.
Concept is good, but it's very usual and regular.
No,
I agreed with you sir.
Sir, నా లోన్ పరిస్థితి ఏంటి సార్?
ముందు మా బావ పరిస్థితి ఏందో చూద్దాం.
ఒక్క అబ్బాయి వెనుక అంతమంది అమ్మాయిలు పడటం unnatural. There is nothing new.
Chairman నేను మాట్లాడతాను కదా, మీరు ఉండండి.
No, let him continue.
నేను కూడా రోజు ఇదే డియో స్ప్రే చేస్తాను. ఒక్క అమ్మాయి కూడా నా వెంట పడలేదు. అంతెందుకు, రోజు పక్కనే ఉండే మా మేడం కూడా ఏ రోజు నా వైపు చూడలేదు.
Do you have any concept?
Yes ma'am.
చెప్పండి.
X deodorant. ఇది మీ బాడీకి స్ప్రే చేసుకుంటే మీ వెంట అమ్మాయిలు రారు, లక్కీ డ్రాలో కార్లు రావు, లాటరీలో లక్షలు రావు, <laughs> మీ బాడీ నుంచి చెమట వాసన కూడా రాదు.
This is excellent.
Shankara నాద శరీరా పరా వేద విహారా హరా జీవేశ్వరా.
Shankara
బావా అర్జెంట్ గా లోన్ డబ్బులు ఇచ్చే బావా, లేకపోతే పిచ్చెక్కి రోడ్ల మీద తిరిగేలా ఉన్నాడు.
Cool cool cool, take this.
Thank you sir.
ఇదిగోనయ్యా నీ డబ్బులు.
Sir thank you sir. Shankara
ఆపో, వెళ్ళు.
Thank you sir, thank you sir, thank you very much sir.
Bye.
Mister Divakar Prabhakar Sudhakar, good job, nice job.
Correct sir, thank you sir.
Divakar,
Prabhakar Sudhakar కూడా ఉంది మేడం.
ఏంటి నాన్నా ఇక్కడ కూర్చున్నావు?
కూర్చోలేదు మేడం, పని చేస్తున్నాను.
ఈ చైర్ నాదమ్మా.
ఓ సారీ మేడం.
లేగు. ఏం చేస్తున్నావు?
చైర్ అడిగారు కదా మేడం.
నేను అడిగింది ఆ చైర్ కాదు, నా పొజిషన్.
నీ పొజిషన్ మారిపోయింది.
సార్
నేను అన్నదే నువ్వు విన్నావు, నువ్వు విన్నదే నేను అన్నాను. ఇక్కడి నుంచి యాడ్ ఏజెన్సీకి క్రియేటివ్ హెడ్ అతనే.
సారీ సార్, నేను అతని కింద పని చేయలేను.
చూడు, జెండు బామ్ అయిపోయిందని బాధపడడం కంటే తలనొప్పి పోయిందని ఆనందించడమే బెటర్.
అసలు తలనొప్పి లేకపోతే?
తలనొప్పి వచ్చేలా తలని తీసుకెళ్లి గోడకి టప్ప టప్ప టప్పమని కొట్టుకోవాలి, అర్థమైందా? చూడు, నీకు ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాను. నువ్వు కానీ మంచి కాన్సెప్ట్ తయారు చేసి ఇంకో యాడ్ పట్టావంటే నువ్వే creative head. Okay, all the best. నీకేమైనా పని ఉందేంట్రా ఇక్కడ? మరి ఎందుకు ఇక్కడ పదా.
లేదు బావా.
అబ్బా, ఆ క్రియేటివ్ హెడ్ పోస్ట్ గురించి బాధపడడం మానే. పోయింది ఆఫ్టర్ ఆల్ 1000 రూపాయలే కదే.
నేను బాధపడుతోంది డబ్బు పోయినందుకు కాదే, నా పరువు పోయినందుకు. ఎలాగైనా సరే పోయిన పరువుని మళ్ళీ దక్కించుకోవాలి.
పోయిన పరువు తిరిగి దక్కించుకోవాలంటే మళ్ళీ నువ్వు క్రియేటివ్ హెడ్ అవ్వాలి. క్రియేటివ్ హెడ్ అవ్వాలంటే యాడ్ కొట్టాలి. యాడ్ కొట్టాలంటే మళ్ళీ కాన్సెప్ట్ చేయాలి. ఇదంతా అయ్యే పనేనా?
యాడ్ కొట్టాలంటే కాన్సెప్ట్ చెయ్యక్కర్లేదే, కొట్టేసిన కాన్సెప్ట్ తో కూడా యాడ్ కొట్టేయచ్చు.
You mean theft?
No, దొంగతనం.
కీ ఎక్కడిదే?
డూప్లికేట్ చేయించా.
Wow, super.